Guys, welcome to our channel. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఎంతో రుచికరమైన కాళ్ళ శారవ తయారీ విధానం చూద్దామండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుండేది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న కాళ్ళండి ఇవి, పొటేలు కాళ్ళు. ఇందులో ఏ ముక్కలు ఉండవు అనమాట, అచ్చంగా కాళ్ళు ఇవి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ ఎక్కాక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం పట్టిద్ది ఈ కాళ్ళ శారవాకి. ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఒకసారి కలుపుకుందాం. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు టమాటా ముక్కలు కట్ చేసి వేద్దాం. వేసి మరొకసారి కలుపుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి మరొకసారి కలుపుకుందాం. ఇవి కొంచెం సాఫ్ట్ అవ్వటానికి మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకుందాం. చూడండి, టమాటా ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ కాళ్ళు ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం. చూడండి, చక్కగా కలుపుకొని ఒక రెండు మూడు సెకండ్లు మూత పెట్టేసేద్దాం. పెట్టేసి కొంచెంసేపు మగ్గించుకొని వీటిని ఇప్పుడు పసుపు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్టు, కారం మీరు తినేదాన్ని బట్టి వేయండి. దీనికి కాలశారవాకి కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుండిద్ది. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను. ఇంకా రెండు టేబుల్ స్పూన్ కారం పట్టిద్ది, పిల్లలు తినరని చెప్పేసి త్రీ టేబుల్ స్పూన్ వరకే కారం వేసాను. మీరు పిల్లలు ఎవరు తినరు, పెద్దవాళ్ళమే తినేది అనుకుంటే ఐదు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్ది. ఘాటుగా ఉంటేనే బాగుండిద్ది కాలశారవ అనేది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. కారం వేసినాక కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందాం.
చూడండి ఉడుకుతుంది. వాటర్ అనేది మనం తినేదాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. శార్వా మనకి ఒక గిన్నె శార్వా కావాలనుకుంటే ఒక గిన్నెన్నర వాటర్ వేసుకోవాలి. అది చక్కగా మరగాలి కాబట్టి ధనియా పౌడర్ వేసుకుందాం ఒక స్పూను. ధనియాల పౌడర్ వేసుకొని ఒక స్పూను బాగా మరిగించుకుందాం వీటిని మూత పెట్టేసి. చూడండి ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది నాకు. కొత్తిమీర వేసుకుందాం. చూడండి శార్వా కాళ్ళ శారవ రెడీ అయిపోయినట్టేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.